బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. anantapur జిల్లా మంత్రి ఉషశ్రీ చరణ్ సంచలన ప్రకటన. వచ్చే ఎన్నికల్లో నేను పెనుగొండ నుంచి పోటీ చేస్తున్నా. అధిష్టానం నుండి నాకు ఆ దిశగా ఆదేశాలు వచ్చాయి. cm jagan ఆదేశించారు. నేను పెనుగొండ వెళ్తున్నా. కళ్యాణదుర్గం స్థానాన్ని బోయలకు కేటాయించాలని నిర్ణయించారు. ఆయన నిర్ణయం స్వాగతిస్తున్నా. ఆదేశాలు పాటిస్తాను. ఇన్ని రోజులు కళ్యాణదుర్గం ప్రజలు ఎంతో ఆదరించారు. వారి రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను. ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటా. సామాజిక వర్గ ఈక్వేషన్స్లో భాగంగానే మార్పు ఉంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడే నినాదం, అది జగన్ నినాదం. ప్రజలు ఎక్కడైనా సరే జగన్ని ఫ్యాన్ గుర్తునే చూస్తున్నారు.
సామాజిక న్యాయం ప్రతి ఒక్క కులానికి చేయాలనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పం కాబట్టి శరవేగంగా anantapur జిల్లా, అదేవిధంగా సత్యసాయి జిల్లాలో కూడా చాలా సీట్లలో మార్పులు చేర్పులు అయితే జరుగుతూ ఉండేదైతే వాస్తవం. ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు కళ్యాణ్ దుర్గంలో వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలో ఈరోజు పెనుకొండలో నన్ను పోటీ చేయమని అంటున్నారు. ఖచ్చితంగా పెనుకొండ నుంచినే పోటీ చేస్తున్నాం. డెఫినెట్గా ఆ ఏదైతే ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నా రాజకీయ ప్రస్థానం అయితే ఖచ్చితంగా కళ్యాణదుర్గంలోనే రెండు వేల పద్నాలుగులో జరిగింది. అపోజిషన్లో ఉంటూ మళ్ళీ రూలింగ్లో వచ్చి కళ్యాణదుర్గం ప్రజలందరూ కూడా భారీ మెజారిటీతో గెలిపించినారు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఎప్పుడు కూడా నేను మనస్పూర్వకంగా వాళ్ళకి ఎప్పుడు కూడా కృతజ్ఞతలాగా ఉంటాను. అదేవిధంగా ఏదైతే కళ్యాణదుర్గం డెవలప్మెంట్లో నా నా లీడర్స్, నా క్యాడర్, మా ప్రజలందరూ కూడా కృషి చేశారో వాళ్ళందరూ కూడా మనస్పూర్వకంగానే ఈ యొక్క మీ మా మాధ్యమం ముఖాంతరం, మీడియా ముఖాంతరం వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, అదేవిధంగా నాకైతే కొత్త రెస్పాన్సిబిలిటీగా ఈరోజు పెనుకొండలో పోటీ చేయమంటున్నారు. అధిష్టానం ఏమి చెప్పినా దానికి కట్టుబడి ఉంటూ ఖచ్చితంగా మేమందరూ కూడా మా జగన్ సార్ ఏదైతే చెప్తారో, మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్తారో దానికి అందరూ కూడా కట్టుబడి ఉంటూ చాలా సంతోషంగానే ఈ కొత్త బాధ్యతలు తీసుకుంటూ మళ్ళీ ఏ కాన్స్టిట్యున్సీలో మనం మాకు పోటీ చేయమంటారో, ఏ జవాబుదారీ ఇస్తారో దాన్ని ఫుల్ ఫ్లెజ్గా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనం చేసుకొని వస్తాం. ఎందుకంటే మనం నమ్మిండే సిద్ధాంతం జగనన్న, భగవంతుడు, ప్రజలు, కష్టం, ఇదే సిద్ధాంతం. ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా అక్కడున్న ఒక్క కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే Jagananna, party, fan symbol. So ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ మార్పులు చేర్పుల్లో కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్క గడపలో కూడా ప్రతి ఒక్కరు ఎదురు చూస్తూ ఉండేది జగనన్న మళ్ళీ సీఎం కావాలి అని. ఆ ఒక మోటివ్తో, ఆ ఒక బ్యాక్గ్రౌండ్తోనే ప్రతి ఒక్కరు కూడా ఈ మార్పులు చేర్పులు కూడా చాలా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ నిండు హృదయంతో స్వాగతిస్తున్నా. బోయా సామాజిక వర్గానికి, వాల్మీకి సామాజిక వర్గానికి చోటు కల్పించాలి అనే ఒక నేపథ్యంలోనే ఈ మార్పు జరిగింది తప్ప వేరే ఏ దాంట్లోనూ కాదు అని మీ అందరూ కూడా మీడియా ద్వారా సవినయంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఒకటే గమనించాలి, బీసీలకు రాజ్యం అంటే అది జగనన్నతోనే సాధ్యం, ఈ ఒక నినాదం ఉంది కాబట్టి బీసీలకు మీరు కూడా చూసినారు, గత ప్రభుత్వం అయితే ఖచ్చితంగా బీసీలందరూ కూడా గుర్తించిన పరిస్థితి లేదు. బట్ మన జగనన్న మన గవర్నమెంట్లో మేము కార్పొరేషన్స్ ఓపెన్ చేసి చాలా కులాలందరినీ కూడా డైరెక్టర్స్ని కూడా అపాయింట్ చేసి ఇంకా ఆ కులాలకి ఎట్లా మెరుగైన సేవ అందించాలి అనే నేపథ్యంలో మనం వర్క్ చేసినాం. కులగణన కూడా మనం మొన్న కూడా మీరు చూసినారు, సీఎం గారు ఆదేశించినారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే ఖచ్చితంగా బీసీలకు రాజ్యం జగనన్నతోనే సాధ్యం. ముఖ్యమంత్రి గారు అయితే సామాజిక న్యాయంలో ఖచ్చితంగా ఒక వాల్మీకి సామాజిక వర్గానికి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు చెప్పినారు. వాల్మీకి సామాజిక వర్గంలో ఏ స్ట్రాటజీతో ఎవరు వస్తారు అనేది ముఖ్యమంత్రి గారి నిర్ణయం. రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పేది ఒకటి, ఈ మార్పులు చేర్పులు అయితే చాలా నిండు హృదయంతో సాగిస్తున్నాము. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ క్యాడర్ ఎక్కడున్నా కూడా మన జెండా అజెండా జగనన్న ఫ్యాన్ గుర్తు.